మందుబాబులను అత్యంత టెన్షన్ పెట్టే విషయం డ్రంక్ & డ్రైవ్ టెస్ట్ అనే సంగతి అందరికీ తెలుసు. బార్లోనో పబ్బులోనో తాగినంత సమయం బాగానే ఉంటుంది, కానీ ఒక్కసారి పార్కింగ్లోకి వెళ్ళి బైకో కారో బయటికి తీస్తుంటే అప్పుడు స్టార్ట్ అవుతుంది టెన్షన్. అయితే ఇకపైన ఈ తరహా టెన్షన్ రాత్రిపూట మాత్రమే కాదు, పగలు కూడా ఉంటుందని చెబుతున్నారు హైదరాబాద్ పోలీసులు. ఇకపైన డ్రంక్ & డ్రైవ్ టెస్టుల విషయంలో పగలు రాత్రి అనే తేడాలేవి లేవని, ఆకస్మిక డ్రంక్ & డ్రైవ్ టెస్టులు నిత్యం ఉంటాయని city traffic joint commissioner Joel Davis పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం మింట్ కాంపౌండ్ సర్కిల్లో ఒక స్పెషల్ డ్రైవ్ ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జోయల్ డేవిస్ సంచలన విషయాలు వెల్లడించారు. ఇందులో భాగంగా పాఠశాలలకు పిల్లలను తీసుకెళ్లే బస్సు, వ్యాను, ఆటో డ్రైవర్లు మద్యం తాగి వాహనాలను నడుపుతున్నారనే షాకింగ్ విషయం వెల్లడించారు. నెల రోజుల్లో ఇలాంటి వారిని 35 మందిని గుర్తించామని, ఇందులో ఒక డ్రైవర్కు ఏకంగా 400 రీడింగ్ వచ్చిందని తెలిపారు. వారిని కోర్టులో హాజరుపరిచినట్టు తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాలల్లో బస్సు డ్రైవర్లకు ఉదయం సాయంత్రం తనిఖీలు చేసి పంపాలని యాజమాన్యాలకు లేఖలు రాశానని తెలిపారు. పిల్లలను తీసుకెళ్లే డ్రైవర్లు మద్యం తాగి పట్టుబడ్డం పైన ఈ విషయాన్ని సిపి దృష్టికి తీసుకెళ్లామని, దీనిపైన సమీక్ష నిర్వహించి పగటి వేళల్లో కూడా ఆకస్మిక తనిఖీలు చేసేలా నిర్ణయం తీసుకున్నారని వివరించారు. ఇదే సమయంలో బ్రీత్ అనలైజర్ పరీక్షలో 30 mg alcohol ఉన్నట్లు తేలినా చర్యలు తీసుకుంటామని పోలీసులు చెబుతున్నారు. డ్రంక్ & డ్రైవ్ కేసులపైన ఎట్టి పరిస్థితుల్లోనూ కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ఈ చొరవ తీసుకుంటున్నట్లు ట్రాఫిక్ పోలీసులు వెల్లడించారు. కాగా ఈ ఏడాదిలో ఇప్పటి వరకు మొత్తం 30,000 డ్రంక్ & డ్రైవ్ కేసులు పెట్టగా అందులో 1300 మందికి ఒక రోజు నుంచి 20 రోజుల వరకు జైలు శిక్ష పడిందని చెప్పుకొచ్చారు. ఇందులో 4500 మైనర్ కేసుల్లో 2800 రిజిస్ట్రేషన్ల రద్దు కోసం రవాణా శాఖకు పంపగా ఇప్పటి వరకు 853 లైసెన్సులు రద్దయ్యాయని తెలియజేశారు.